మీ ఇంటి గడప వద్ద ఎక్కడి నుంచో ఎర్ర చీమల వరుస పదే పదే కనిపిస్తోందా? ఒకసారి, రెండుసార్లు, చాలాసార్లు. ఇది కేవలం కీటకాల సంచారమా లేక ప్రకృతి మీకు ఏదైనా లోతైన సంకేతాన్ని పంపుతోందా? మీ ఇంటి శక్తిలో ఏదైనా దోషముందా? లేదా మీ పితృదేవతలు మీతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ రహస్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ సత్యం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయే విషయం మీ జీవిత దిశను మార్చవచ్చు. ఇది కేవలం ఒక చీమ కథ కాదు. ఇది మీ భవిష్యత్తు, మీ ఇంటి సుఖశాంతులు మరియు మీ కర్మల అర్థం కావచ్చు. ఈ యాత్ర ముగిసే వరకు నాతో ఉండండి, ఎందుకంటే ఈరోజు మీకు లభించే జ్ఞానం అమూల్యమైనది. రండి, ఈ రహస్యం యొక్క పొరలను ఒక్కొక్కటిగా విప్పుదాం. మన చుట్టూ ఉన్న జీవితం, ఈ ప్రకృతి, ఈ విశ్వం అన్నీ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. మనం తర్కం మరియు విజ్ఞానం ఉన్న ప్రపంచంలో జీవిస్తున్నప్పటికీ మన కంటికి కనిపించని మరో ఆధ్యాత్మిక ప్రపంచం కూడా ఉంది. మన ప్రాచీన హిందూ ధర్మంలో, మన శాస్త్రాలలో ఈ ప్రపంచ రహస్యాలు శతాబ్దాల క్రితమే బహిర్గతమయ్యాయి. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో చీమలు వంటి జీవులు కేవలం కీటకాలు కావు, ఇవి సందేశవాహకులు. ఇవి మనకు రాబోయే మంచి లేదా చెడు కాలం గురించి హెచ్చరిస్తాయి. చీమలకు భూమి యొక్క శక్తిని గ్రహించే అద్భుతమైన సామర్థ్యం ఉంది. అందువల్ల ఒక చీమల వరుస మీ ఇంటిని తమ మార్గంగా చేసుకుంటే దానిని కేవలం యాదృచ్ఛికం అని భావించి మరచిపోకండి. ఇది ఒక లోతైన సంకేతం. మొదటగా ఎర్ర చీమల సంబంధం ఏ దేవశక్తితో ఉందో తెలుసుకుందాం. మన ధర్మంలో ఎర్ర చీమను కుజగ్రహం యొక్క మంగళ సంకేతంగా పరిగణిస్తారు. కుజుడు శక్తి, ధైర్యం మరియు భూమికి కారకుడు. ఏ ఇంట్లో నిరంతరం జడత్వం, బద్ధకం లేదా భూసంబంధిత వివాదాలు నడుస్తున్నాయో అక్కడ ఒక ఎర్ర చీమల వరుస వచ్చి శాంతంగా వెళితే అది అత్యంత శుభసంకేతం. దీని అర్థం స్వయంగా కుజదేవుని కృప వల్ల ఆ ఇంటి ప్రతికూల శక్తి లేదా భూదోషం నివారణ అవుతోందని. కాని కథ ఇక్కడితో ముగియదు. చీమల సంబంధం ధనదేవత అయిన లక్ష్మీదేవితో కూడా ఉంది. ఇక్కడ ఒక పెద్ద వైరుధ్యముంది. సాధారణంగా పండుగ రోజులలో లేదా శుక్రవారం నాడు ఎర్ర చీమలు మీ తీపి పదార్థాల వద్దకు వస్తే దానిని లక్ష్మీదేవి ఆగమన సంకేతంగా భావిస్తారు. కాని అవే చీమలు మీ ఇంట్లో ప్రతిరోజూ వచ్చి మీ చక్కెర డబ్బాకు ముసురుక్కుంటే లేదా వంటగదిలో పెట్టిన ఆహారాన్ని పాడుచేస్తే అది అశుభం. ఇది దారిద్ర్యానికి సంకేతం కావచ్చు.
మీ ఆదాయం మరియు కష్టపడి సంపాదించిన డబ్బు వృధాగా ఖర్చవుతుందని ఇది సూచిస్తుంది. ఈ రహస్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ముఖ్యమైనది చీమల ప్రవర్తన. చీమలు మీ ఇంటి బయట శాంతంగా వెళితే అది శుభం. అది బయటి ప్రతికూల శక్తిని అడ్డుకుంటుంది. కాని అది ఇంట్లోకి చొరబడి, ముఖ్యంగా వంటగదిలోకి వెళ్ళి ఆహారాన్ని పాడు చేస్తే అది మీ ఇంట్లో వాస్తుదోషం ఉందని లేదా మీ కర్మలలో తప్పు జరుగుతుందని హెచ్చరిక. ఇప్పుడు మరో గంభీరమైన విషయం. చీమల సంబంధం కేవలం దేవుళ్లతో మాత్రమే కాదు, మన పితృదేవతలతో కూడా ఉంది. మన శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు అసంతృప్తిగా ఉన్నప్పుడు వారు ఏదైనా జీవి ద్వారా మన వద్దకు రావడానికి ప్రయత్నిస్తారు. ఇలాంటి సమయంలో చీమలను చంపకండి. వాటికి ఇంటి బయట గౌరవంగా పిండి మరియు చక్కెర వేయండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతల ఆత్మకు శాంతి లభిస్తుంది మరియు వారి ఆశీర్వాదంతో మీ జీవితంలోని ఆటంకాలు తొలగిపోతాయి. చీమల రంగు కూడా చాలా ముఖ్యం. నల్ల చీమలు ఇంట్లోకి వస్తే చాలామంది భయపడతారు. దీనిని శని మరియు రాహు యొక్క ప్రతీకంగా, ప్రతికూల శక్తికి సూచికగా అంటారు. ఇది నిజం కావచ్చు, కానీ తంత్రశాస్త్రంలో నల్ల చీమలు మీ ఇంటి ప్రతికూలతను తమపై తీసుకొని మీకు రక్షణ ఇవ్వడానికి వచ్చి ఉండవచ్చు. ఇది తెలుసుకోవడానికి వాటి ప్రవర్తనను చూడండి. నల్లచీమలు ఇంట్లోకి వచ్చి అస్తవ్యస్తంగా తిరిగినా లేదా కుట్టినా అది అశుభ సంకేతం. వెంటనే జాగ్రత్తపడండి. హనుమాన్ చాలీసా పఠించండి. కాని అవే నల్లచీమలు క్రమశిక్షణతో కూడిన వరుసలో వెళితే అవి మీ రక్షకులు. అవి శనిదేవుని సందేశాన్ని తెచ్చాయి. అలాంటి చీమలకు ఇంటి బయట ఆహారం వెయ్యండి. అయితే ఎర్ర చీమల ఆగమనం అవి ఆహారాన్ని పాడు చెయ్యకపోతే అత్యంత శుభ సంకేతం. ఎరుపు రంగు శక్తికి మరియు ఉత్సాహానికి సంకేతం. ఇది మీ జీవితంలో జడత్వం ముగుస్తుందని, ఆగిపోయిన పనులు పూర్తవుతాయని, ఇంట్లో సకారాత్మక శక్తి ప్రవహిస్తుందని సూచిస్తుంది. మరో చాలా ముఖ్యమైన సంకేతం, ఒక చీమల గుంపు మీ ఇంట్లో కారణం లేకుండా చనిపోతుంటే అది చాలా గంభీరమైన మరియు అశుభ సంకేతం కావచ్చు. ఇది రాబోయే భారీ సంకటానికి సూచన కావచ్చు. దీనికి విరుద్ధంగా ఒక చీమల వరుస మీ ఇంట్లోకి వచ్చి గుడ్లను మోసుకెళుతుంటే అది సౌభాగ్యానికి అత్యున్నత సంకేతం. మీ ఇంటి శక్తి చాలా పవిత్రంగా ఉందని అర్థం. ఇది ధనధాన్యవృద్ధికి మరియు సంతానప్రాప్తికి స్పష్టమైన సంకేతం. అలాగైతే చీమలు అశుభ సంకేతాన్ని ఇస్తుంటే ఏమిటి చెయ్యాలి? వాటిని కొట్టడమా లేదా క్రిమిసంహారకాలు వేసి చంపడమా? లేదు, ఖచ్చితంగా కాదు. హిందూ ధర్మంలో ఏ జీవికి కష్టం కలిగించడం పాపం.
చీమ ఒక సందేశవాహకం. దానికి కష్టం కలిగించడం వల్ల మీ దురదృష్టాన్ని రెట్టింపు చేసుకుంటారు. సరైన మార్గం ఏమిటంటే దాని సంకేతాన్ని అర్థం చేసుకుని పరిహారం చేయడం. ఇంట్లో నియమితంగా పూజలు ప్రారంభించండి. ఉదయం, సాయంత్రం నెయ్యి దీపం వెలిగించండి, ధూపం వేయండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. పితృదోష సంకేతంగా మీరు భావిస్తే అమావాస్యనాడు పూర్వీకుల పేరు మీద ఆహారం తీసిపెట్టి చీమలకు ఇంటి బయట పిండి మరియు చక్కెర వెయ్యండి. సంక్షిప్తంగా చెప్పాలంటే చీమలను దోషులుగా భావించకండి. అవి కేవలం అద్దం. అవి మీకు మీ ఇంటి శక్తి యొక్క చిత్రాన్ని చూపిస్తున్నాయి. అద్దం పగలగొట్టడం వల్ల ఏమీ సాధించలేరు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. ఈ సృష్టి మనతో మాట్లాడుతుంది. జీవజంతువుల భాషను అర్థం చేసుకోవడమే నిజమైన జ్ఞానం. అందువల్ల మీ గడప వద్దకు ఆ చీమల వరుస మళ్లీ వచ్చినప్పుడు దానిని చూసి భయపడకండి. ఒక క్షణం ఆగండి. దాని ప్రవర్తనను అనుభవించండి. అది మీతో ఏమిటి చెప్పుతోంది? ఆ సందేశం మీ జీవితంలో మూసుకున్న తలుపును తెరిచే తాళం కావచ్చు, రాబోయే తుఫాను నుండి రక్షించే సంకేతం కావచ్చు, లేదా స్వయంగా సమృద్ధి రూపంలో మీ గడప వద్ద నిలబడి ఉండవచ్చు. జీవితం రహస్యాలతో నిండి ఉంది మరియు ఈ రహస్యాలను అర్థం చేసుకున్నవాడే జ్ఞాని అని పిలువబడతాడు. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా కథాశాల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే వాటిలో కేవలం ఐదు చీమలను పట్టుకుని నేను చెప్పే ఈ రహస్యాన్ని పాటిస్తే చాలు, మీ ఇంట్లో డబ్బు ఏరులై పారుతుంది. అడ్డంకులు మరియు ప్రతికూల శక్తిని తొలగించడానికి ఎర్రచీమలను ఉపయోగించి.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు మా కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.